ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025 సీజన్ కోసం ఇప్పటి నుంచే ఏర్పాట్లు మొదలయ్యాయి. ముఖ్యంగా మెగా ఆక్షన్ ఉండడంతో ఈసారి ఐపీఎల్ పండుగ కాస్త ముందుగానే రానుంది. ఐపీఎల్ మెగా వేలం ఈ ఏడాది చివరిలో ఉండే అవకాశం ఉంది. ఎంతమందిని రిటైన్ చేసుకోవచ్చు, మనీ ఎంత ఖర్చు పెట్టాలి వంటి అంశాలపై ఐపీఎల్ గవర్నర్ కౌన్సిల్ కసరత్తులు మొదలుపెట్టింది. ఇందుకోసం ఇప్పటికే ఫ్రాంచైజీ ఓనర్ల అభిప్రాయాలను కూడా తీసుకుంది. ఐపీఎల్ మెగా వేలం ఉండడంతో మరోసారి ఆటగాళ్లపై డబ్బు వర్షం కురిసే అవకాశం ఉంది. గత ఏడాది జరిగిన ఐపీఎల్ వేలంలో ఆస్ట్రేలియా పేసర్ మిచెల్ స్టార్క్ 24.75 కోట్ల రికార్డు ధర పలికిన సంగతి తెలిసిందే. ఐపీఎల్ అత్యధిక ధర పలికిన ప్లేయర్గా స్టార్క్ నిలిచాడు. ఈ ఏడాది ఆఖరిలో జరిగే ఈ వేలంలో స్టార్క్ రికార్డును ధర బ్రేక్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ముగ్గురు బ్యాటర్లు వేలంలోకి వస్తే మాత్రం భారీ ధర పలకడం ఖాయం. వారెవరో ఇప్పుడు చూద్దాం. ఈ జాబితాలో రోహిత్ శర్మ ముందున్నాడు. ముంబై ఇండియన్స్ కెప్టెన్సీ పోవడంతో రోహిత్ శర్మ మెగా వేలంలోకి రావాలనే ఉద్దేశంలో ఉన్నట్లు తెలుస్తుంది. ఒకవేళ ముంబై ఇండియన్స్ రోహిత్ శర్మను వేలంలోకి వదిలేస్తే మాత్రం మిగిలిన ఫ్రాంచైజీలు అతడి కోసం పెద్ద యుద్ధం చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా పంజాబ్ కింగ్స్, ఆర్సీబీ, చెన్నై సూపర్ కింగ్స్లు భీకరంగా పోటీ పడే అవకాశం ఉంది. అతన్ని 50 కోట్లకు పలికినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇక రెండో ప్లేయర్ లక్నో సూపర్ జెయింట్స్ కెప్టెన్గా ఉన్న కేఎల్ రాహుల్ మెగా వేలంలోకి వస్తే మాత్రం భారీ ధర పలికే అవకాశాలు ఉన్నాయి. 2024 సీజన్లో రాహుల్ కెప్టెన్సీ పట్ల లక్నో ఓనర్లు ఆనందంగా లేరు. ఫలితంగా అతన్ని వదులుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అదే జరిగితే ఆర్సీబీ రాహుల్ కోసం పోటీ పడ ఆర్సీబీ ద్వారానే కేఎల్ రాహుల్ డెబ్యూ స్టార్ట్ చేశాడు. ఆర్సీబీకి ప్రస్తుతం యంగ్ కెప్టెన్ కావాలి. రాహుల్ను సొంతం చేసుకొని అతనికి కెప్టెన్సీ బాధ్యతలు అప్పచెప్పే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక మూడో ప్లేయర్ ఇంగ్లాండ్ ఆల్రౌండర్ will jacks కూడా భారీ ధర పలికే అవకాశం ఉంది. ఆర్సీబీకి ఆడుతున్న అతడు వేలంలోకి వస్తే మాత్రం ఫ్రాంచైజీలు అతడి కోసం పోటీ పడే ఛాన్స్ ఉంది. భారీ షాట్స్ ఆడగల సమర్థుడు. ఆర్సీబీ రిటైన్ చేసుకోకపోతే మాత్రం will jacks కూడా భారీ డిమాండ్ ఉండే అవకాశం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.